దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. ఈ దినమంతా కూడా దేవాతి దేవుడే మనలను కనికరించి కాపాడునుగాక. ఈ పూట దేవుడు మనకి ఇచ్చిన ఒక మంచి మాట, సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 5వ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. చాలా అద్భుతమైన మాట ఈ పూట కొరకు దేవుడు మనందరికీ దయచేశారు. సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. నూతనమైనవిగా మార్చబడవలసిన అవసరత వేటికి ఉంది అని అంటే, పాతవైపోయిన ప్రతిదానికి మరలా నూతన పరచబడవలసిన అవసరత ఉంది. ఈ ప్రపంచంలో పాతదై, చెడినదై, పనికిరానిదిగా మారిపోయిన ప్రతిదాన్ని మరలా నూతనమైనదిగా, తాజాగా, ఆశీర్వాదకరంగా, పనికొచ్చేదానిగా మార్చగలిగిన వారు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక్క దేవుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన మాత్రమే నూతనమైనవిగా చేయగలడు. మానవ జీవితాన్ని పాడైపోయిన, చెడిపోయిన, ఇంకా పనికిరాదు, ఇది పాతదైపోయింది, పాడైపోయింది అని అనుకున్న వారి జీవితాలను కూడా మరలా జ్ఞాపకం చేసుకుని హృదయాన్ని నూతనపరిచి, మనసును నూతనపరిచి, పరిస్థితులు నూతనపరిచి మరలా ఓ నూతన సృష్టిగా మార్చగలడు. అందుకనే బైబిల్ గ్రంథం ఏమని తెలియజేస్తుంది? ఎవడైనను క్రీస్తునందుని ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, క్రొత్తవాయను అని రాయబడింది. కనుక ఈ ప్రపంచంలో ఒక మనిషిని క్రొత్త సృష్టిగా, ఓ క్రొత్త ఆలోచనలతో, క్రొత్త హృదయాన్ని ఇచ్చి నూతనమైనవిగా, నూతనమైన వాడుగా మార్చగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరే. కనుక ఈ రోజున మీ కుటుంబ పరిస్థితులు, మీ సంబంధ బాంధవ్యాలు, మీకుండేటువంటి ప్రతీది ఒకవేళ పాతదై, చెడినదై, భయకంపితమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందా, ఇదిగో నూతన పరచగలిగిన దేవుడు ఉన్నాడు. నీ జీవితాన్ని, నా జీవితాన్ని నూతన పరచగలిగిన దేవుడు ఆయన. ఇదిగో నూతన క్రియ చేయబోతున్నాను అని ఆయన మాత్రమే చెప్పాడు. ఈ ప్రపంచంలో మరెవ్వరూ నూతన పరిచేవారుగా లేరు. పాడైపోతే పడేయడం, పాడైపోతే తీసుకెళ్ళి పడేయడం, నాశనం అయిపోయిందిలే అని చెప్పుకోవడం తప్ప మరలా దాన్ని తాజాగా నూతనమైన దానిగా మార్చడం ఎవరి చేత కాదు, ఎవరి వల్ల కాదు. కానీ నిరాకారంగా మారిపోయిన భూమిని మరలా పైకి లేపి ఆకారాన్ని తీసుకొచ్చిన ఆయనకే అన్నీ సాధ్యం. కనుక ఈ పూట నీ పరిస్థితులన్నీ నూతనమైనవిగా చేయునుగాక.